Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 17 ఆగస్టు 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సోదరి అక్క. 1 నిలువు. చతుషష్టి కళలు అంటే ఎన్ని? 64. చతుషష్టి కళలు అంటే ఎన్ని? 64. 11 అడ్డం. విరక్తి, నిరాసక్తత, వైరాగ్యం. 7 నిలువు. అదృష్టం, భాగ్యం. 7 అడ్డం. అభిప్రాయం, తలపోత, భావన. 2 నిలువు. సత్తా, చేవ. 12 నిలువు. పోగు, కుప్ప, రాశి. 15 అడ్డం. నాణ్యత లేనిది, నాసి. నాసిరకం అంటాం కదా, నాసి. 23 అడ్డం. రోజా పువ్వు, గులాబీ. 18 నిలువు. చిక్కుకుంటే బయటపడలేని లోతైన బురద గుంట, ఊబి. 18 అడ్డం. గ్రామం, ఊరు. 16 నిలువు. రోడ్డు వేసేందుకు కంకర మీద పోసే డాంబర్, తారు.
16 అడ్డం నాన్నకి నాన్న తాత. 8 నిలువు అనారోగ్యం నలత. 13 అడ్డం సౌమిత్రి లక్ష్మణుడు. 4 నిలువు మండోదరి భర్త రావణుడు. రావణుడు. 3 అడ్డం చంద్రుడు రేరాజు. రేరాజు. 24 నిలువు బుజ్జగింత లాలన. 31 అడ్డం వినతి. 31 నిలువు చూద్దాము ముందు. 31 నిలువు ఎండమావి అంటే మరీచిక. 31 అడ్డం వినతి అంటే మనవి. 32 నిలువు వినిపించుకోకు వినకు. 38 అడ్డం కోపం కినుక చిరాకు. 38 నిలువు రక్కసి రాక్షసి. రాక్షసి. 42 అడ్డం కసి ద్వేషం కక్ష. 46 అడ్డం సంపద లక్ష్మి సిరి. 36 అడ్డం లాభానికి వ్యతిరేకం నష్టం.
14 అడ్డం పొడవాటి మెడ కలిగిన తీగ వాయిద్యం తత్వాలు పాడేవారు ఎక్కువగా వాడతారు. తంబురా. తంబురా. 10 నిలువు ముచ్చట్లు. ముచ్చట్లు అంటే కబుర్లు, సారీ కబుర్లు. 9 అడ్డం సంకేతం ప్రతీక. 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 సంకేతం అంటే ప్రతీక. 5 నిలువు మించినది, మన అదుపులో లేనిది. అతీతం. అతీతం. ఇది తీ ఫ్రెండ్స్. 9 అడ్డం సంకేతం అంటే ప్రతీక. 5 నిలువు మించినది అంటే అతీతం. 17 నిలువు మెడలో గోల్డ్ చైన్ గొలుసు. 20 అడ్డం మొదట, మొదట్లో, తొలుత. 27 అడ్డం చక్కని పలువరుస కలిగిన స్త్రీ సుదతి. 21 నిలువు ఆ తరువాత ఫలానా వారి జీవితకాలం దరిమిలా. తదనంతరం. తదనంతరం. 35 అడ్డం రహస్య సమాలోచనలు మంతనాలు. మంతనాలు. 30 నిలువు విజయం గెలుపు.
37 అడ్డం ఒక ఆభరణం శిరోభూషణం నాగరం. 35 నిలువు శుభం స్వస్తి మంగళం మంగళం. 48 అడ్డం 12 డజను. 45 నిలువు సంధ్య వికృతి సంజ సంజ. 45 అడ్డం జటాయువు సోదరుడు సంపాతి. 41 నిలువు గాలివాన తుపాను తుఫాను అని కూడా అంటాము, కానీ ఇక్కడ సంపాతిలో ఒత్తు ఒత్తు ఫా కాదు కాబట్టి తుపాను తుపాను. 25 అడ్డం కళేబరం పీనుగు. 19 నిలువు పొలం చేను. 28 అడ్డం హారం దండ. 25 నిలువు ఒత్తిడి పీడనం. 26 నిలువు ఒక గ్రహం గురుదేవుడు గురుడు. 29 అడ్డం పులుము పూయు రుద్దు. 33 అడ్డం బలరాముడి తండ్రి నందుడు. 34 నిలువు. 39 అడ్డము చూద్దాము ముందు. 39 అడ్డము బొమ్మ, 2 అక్షరాలను ఇచ్చారు, అది 3 అక్షరాలు. బొమ్మ అంటే ప్రతిమ.
ప్రతిమ. 34 నిలువు అన్యాయం, అవినీతి అంటే దుర్నీతి. రీకి నావత్తు, దుర్నీతి, దుర్నీతి అంటాము. 39 నిలువు మెచ్చుకోలు, అభినందన అంటే ప్రశంస, ప్రశంస. 43 అడ్డం బంధం, పాశం. 47 అడ్డం బియ్యంలో నాణ్యమైన రకాలు, సన్నాలు. 40 నిలువు రాజభవనం, దేవిడి అంటే మహలు, మహలు. 44 అడ్డం గుర్రం, హయం, హయం. ఇది 0 ఫ్రెండ్స్, హయం. 6 అడ్డం అడ్డము 1తో అసూయ, కోపం, ఈర్ష్య. అడ్డము 1 అక్క అని వచ్చింది. అసూయ అంటే అక్కసు. 22 అడ్డం అడ్డము 6తో కుమార్తె. అడ్డము 6 సు అని వచ్చింది. కుమార్తె అంటే సుత, సుత. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.